జగనన్న విద్యా దీవెన పథకంపై టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభిరాం విమర్శలు గుప్పించారు. జగన్ అన్ని పథకాల్లో లాగే ఈ పథకంలో మోసం చేశారని ఆరోపించారు. ఒక్క ఏడాదిలో మూడు లక్షల మంది విద్యార్థులకు కోత విధించారని మండిపడ్డారు. ప్రతి విడత సుమారు ఏడు వందల కోట్లు చెల్లించాల్సి ఉంది. అయితే ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్లకు ఎందుకు అది పడిపోయిందని ప్రశ్నించారు. ఇప్పటికే నాలుగు విడుదల పెండింగ్లో ఉందని పట్టాభి అన్నారు.
విడతల్లో కూడా ఒక విడత డిసెంబర్ ఆఖరికి విద్యా సంవత్సరంలో మొత్తం నాలుగు విడతలు చెల్లించాల్సింది ఒక విడత చెల్లించాడు. ఇప్పటికి ఇంకొక రెండు విడతలు బాకీ. ఇక నాలుగో విడత అంటారా, సరే ఎన్నికలు వచ్చేస్తాయి. సో ఎన్నికలు వచ్చిన తర్వాత ఎవరు మాత్రం చేయగలిగింది ఏం లేదు. మిగతా రెండు విడతలు న్యాయబద్ధంగా ఈ విద్యా సంవత్సరంలో జగన్ రెడ్డి చెల్లించాల్సిన మూడు విడతల్లో కూడా ఒక విడత డిసెంబర్ ఆఖరికి చెల్లించాడంటే ఇంకో రెండు విడతలు ఏముందండి, ఇంకా టైం అయిపోయింది కదా, ఇంకొక నెల నెల నలభై నెల పదిహేను రోజుల్లో నోటిఫికేషన్ వస్తుందని చెప్తున్నారు. కాబట్టి ఈ విద్యా సంవత్సరం ఇంకొక రెండు విడతలు ఉష్కాకి, అంటే దాదాపుగా నాలుగు విడతలు ఎగ్గొట్టాడు రెండు వేల ఎనిమిది వందల కోట్లు. అంతేకాకుండా పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి మనం చూసినట్లయితే మూడు లక్షల మంది విద్యార్థులకి విద్యార్థుల సంఖ్యని తగ్గించేశాడు. పదకొండు లక్షల మూడు వేల మంది ఉండాల్సినటువంటి విద్యార్థుల సంఖ్య కాస్త ఎనిమిది లక్షల తొమ్మిది వేలకి కోత పెట్టాడు. మూడు లక్షల మంది విద్యార్థులకి కటింగ్ పెట్టాడు. సుమారుగా ప్రతి విడత ఏడు వందల కోట్ల రూపాయలు చెల్లించేటటువంటి చెల్లింపును కాస్త ఐదు వందల ఎనభై నాలుగు కోట్లు, ఇక్కడ ఇంకొక నూట ఇరవై కోట్ల రూపాయలు కోత పెట్టాడు. పీజీ విద్యార్థులకు ఒక నాలుగు వందల యాభై రూపాయలు యాభై కోట్లు అక్కడ కటింగ్ పెట్టాడు. ఇన్ని కోతలు పెట్టినటువంటి మనిషి నిన్న నువ్వు ఉపన్యాసాలు ఇస్తావా జగన్ రెడ్డి? నీకేం అర్హత ఉందయా? ప్రతి పథకంలాగానే జగన్మోహన్ రెడ్డి, జగన్ రెడ్డి యొక్క జగనన్న విద్యా దీవెన కూడా ఒక మోసకారి సంక్షేమ పథకంగానే.